ఈరోజు నర్సీపేట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై రెండో వార్డులో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరిగింది ఇందులో పెద్దలు జమీల్ గారు పాల్గొనడం జరిగింది అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జ్ సంబంధించి అప్లాయడ్ గారు కానీ అలాగే రామ్ రాంగోపల్ గారు డైరెక్టర్ మా కంగారీష్ గారు ఇంకా వార్డు పెద్దలందరూ కూడా పాల్గొన్నారు అలాగే శ్రీపట్నం మున్సిపాలిటీ సంబంధించిన పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని మరి ఈ రోజు చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మరి ఎంతో గౌరవంగా మమ్మల్ని అందరూ ఆదరిస్తుంది ఎందుకంటే ముఖ్యంగా కారణం ఏంటంటే దాని కారణం గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన చూసి ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా చేశారు ప్రతి మా ఇంట్లో రెండు పథకాలు మూడు పదకొచ్చి అని చెప్పి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఏ ఇంటికి వెళ్ళి సరే ఆదరిస్తున్నారంటే దాని కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు ఏ సంవత్సరాలు అందుకని రేపు రాబోయే రోజుల్లో ఎటు బస్సులు కూడా చంద్రమోహి గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఎటు బస్సులు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో మేము గెలుపులు ముఖ్యంగా మీరు చెప్పాలి నిన్న ఈ పదవి మాట్లాడుతున్నాడు రేపు మొన్న ఒకసారి చూసాం గ్రావల్ దందాల గురించి మాట్లాడుతున్నాడు అసలు గ్రావల్ దందాలు కానీ లాటరేట్ దందాలు కానీ మరి అలాగే వజ్రాలు అదే రంగురాల దానాలు కానీ అన్నీ కూడా మరి పాత్రుడు కానీ అయ్యనపాతుడు కొడుకు మరుగుజ్జు మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయా కాలంలో వందల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఎవరు ఈ అవినీతి పాత్రుడు ఈ మరుగుజ్జు పాత్రుడు వీళ్ళు మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది అక్కడ ఆ రోజు చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు మరి లాటరైట్ ద్వారా మరి ఇక్కడ అక్కడ ఎవరెవరు రాజమండ్రిలో ఒక కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సుమారుగా ఇరవై కోట్లు ఎంత దోచుకుని దోపిడీ దొంగలు వెళ్తారు అదే కాకుండా ఒక ల్యాటర్కి సంబంధించి ఒక వ్యాపారస్తుని ఇంటికి వెళ్లి మరి అయింది పోతుడి అవినీతి అయింది పతి కానీ మరుగుచ్చిపోతడు కానీ ఇద్దరికి వెళ్ళి తుపాకి గురి పెట్టి కూడా పది కోట్ల రూపాయలు రాకుండా దోపిడీ దొంగలు వీళ్ళు మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది రంగురాలు వ్యాపారస్తులందరినీ భయపించి వాళ్ళు వ్యాపారాలు చేయకుండా చేసింది ఈ దొంగలు వీళ్ళే దోచుకున్నారా రంగురాలు దోపిడి దొంగలు వీళ్ళు మమ్మల్ని విమర్శిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి మీ అందరూ ఇది ఎందుకు కూడా తెలుసు ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు ఏ విధంగా మరి ఐదు సంవత్సరాల కాలంలో అయిన పద్ధతి మంత్రి కొన్నప్పుడు ఆయన కానీ ఆయన కొడుకు మరుగుజ్జు పద్ధతి కానీ వందల కోట్లు ఏ విధంగా దోపిడీ చేసుకుంటారో ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇంకొక విషయం కూడా మీ అదారా నర్శిపడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక విషయం మీ ద్వారా చెప్పాలనుకుంటున్నారు ఏంటంటే ఈరోజు ఈ రోజు మీ అందరి తల్లి ఆశ్రతో నేను మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఏది అవసరం వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి రావచ్చు నా మీ దగ్గరికి మీరు నా దగ్గరికి వస్తే నా భార్య అమ్మ వాళ్ళకి చేయొద్దానందు మా పెద్ద కొడుకు చేయొద్దానందు మా చిన్న కొడుకు చేయొద్దాను ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు కేవలం వాళ్ళు ప్రచారానికి తిరుగుతారు తప్ప రాజకీయంలో ఎంటర్ అవరు కేవలం నేను ఎమ్మెల్యేనైతే అయితే నేను ఒక్కడనే మీతో మాట్లాడతాను పొరపాటుని కానీ ఆయన పద్ధతిని గెలిపిస్తే మీరు ఏ పది మధ్య సరే ఆ అయిన పద్ధతి ఒప్పుకోవాలి వాళ్ళు సత్యమంతపుకోవాలి వాళ్ళు పెద్దగోడుకు మరుగుజ్జు చిన్న వాళ్ళ కూడా కొడుపుకోవాలి అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉండాలి ఇంట్లో అంటే నలుగురు ఎమ్మెల్యేలు మీరు గెలిపించుకుని వాళ్ళు చుట్టూ తిరుగుతారా కేవలం మరి ఒక ఎమ్మెల్యే అయినా నన్ను మరి ఆదరిస్తారని చెప్పి మీ ద్వారా నర్సీపట్నం ప్రజలందరూ కూడా తెలియబడతాం ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చెప్పాలి ఎందుకంటే నేను గెలిస్తే ఒకనే ఎమ్మెల్యే అని వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి వాళ్ళ తాలూకా రౌడీజం గోండాయిజం అన్ని మీకు తెలుసు ముఖ్యంగా ఆ అయిన పాత్ర అవినీతి అయిన పాత్ర కంటే మరుగుజ్జ పాత్రుడు వంద రెట్లు ఎక్కువ ఈ రౌడీజం కను గోడాజం అలాంటి వాళ్ళు వస్తే నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తారు అందుకనే ఈ ఎందుకు తెలుసు ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండ మెజార్టీగా గెలిపించి అక్కడ అవినీతి అయిన పాత్రిని ఈ మరుగుజ్జు పాత్రిని వారి అల్లిపూడి పంపించే కార్యక్రమం త్వరలో ఉంది పెట్టే బేడా సర్దుకొని వెళ్ళే వాళ్ళం ఖాయం ఎట్టివర్స కూడా నర్సీపట్న ఇది ప్రజలు రేపు జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మెజార్టీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నెగరేస్తా అని చెప్పి